ఇది ఒకటి ఉంది. congress వేట, బీజేపీని ఢీకొట్టే లీడర్ల కోసం సెర్చింగ్. భువనగిరి మల్కాజ్గిరి బరిలో నిలిపేందుకు పాపులారిటీ గెలిచే నేతల కోసం వెతుకులాట. ఇద్దరు నేతలతో ప్రాథమిక చర్చలు పూర్తి. చేరికల తర్వాత టికెట్ల కేటాయింపు. మంచిగా గుర్తొచ్చింది ఇక్కడ మల్కాజ్గిరి గురించి ఒకసారి మనం మాట్లాడుకోవాలి. Revanth reddy మన గౌరవ ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడుతూ etela rajender గురించి, నేనేదో ఆడు ఓడిపోయొచ్చి మల్కాజ్గిరిలో గెలిచినా కాబట్టి ఆయన కూడా ఏడో ఓడిపోయొచ్చి ఈడ నిలబడుతుండు అది అని చెప్పి సంథింగ్ ఏదో వ్యాఖ్యలు చేసిండు. దానికి సంబంధించి ఒక వార్త చూద్దాం మనం ఏం మాట్లాడిండో. ముఖ్యమంత్రి గారు ఎవరు ప్రజాస్వామ్యంలో ఈ రాజ్యాంగంలో అందరికీ హక్కు ఉంది, ఎక్కడైనా పోటీ చేసే హక్కు ఉంది. ప్రజలు గెలిపిస్తే గెలుస్తాడు, ప్రజలు మద్దతు తెలిపితే, లేకపోతే లేదు. దాంట్లో అంత మాత్రం మనం విమర్శించాల్సిన అవసరం లేదు. ఇది ఒకసారి విందాం, వినండి.
మేడ్చల్లోనే ఉంటున్నావు కదా 10 ఏళ్ళ నుంచి, అవునా? ఈటల రాజేందర్కి పక్కనే కదా ఇల్లు. ఎప్పుడైనా మన దగ్గరకు వచ్చి ఇక్కడ దిక్కా ఈయనే కదా ఫామ్ హౌస్. ఫామ్ హౌస్ కట్టుకున్నాడు కానీ ఎన్నడన్నా మన దగ్గరకు వచ్చిండా? మరి ఎన్నడు రాంది ఇవాళ ఓటాడు కనుక ఎట్లా వస్తాడా మన దగ్గర? 10 ఏళ్ళు
ఇక్కడ revanth reddy గారికి ఒక ప్రశ్న. revanth reddy గారికి, మరి కొడంగల్లో ఓడిపోయిన తర్వాత మల్కాజ్గిరిలో ఎంపీ గెలిచే వరకు అంతకంటే ముందు ఎప్పుడన్నా మల్కాజ్గిరి, మేడ్చల్ మల్కాజ్గిరి ప్రాంతాల్లో పర్యటన చేసిరా సార్ మీరు? మేడ్చల్ మల్కాజ్గిరి ప్రజల గురించి ఏమైనా పాటు పడ్డారా సార్ మీరు? అక్కడ ఓడిపోయారు, ఇంకో దగ్గర అవకాశం ఉందని ఎంపీకి వచ్చి నిలబడ్డారు కదా. సేమ్ అట్లనే గిన్నె ఫామ్ హౌస్ ఉంది వచ్చిండా అంటే ఆయన కట్టుకుని వెళ్ళాడా?
మంత్రిగా ఉన్నాడు, ఎప్పుడైనా మన దిక్కు చూసిండా? పెన్షన్ ఇచ్చిండా?
ఏమి ఎవరు ఇచ్చారు సార్?
ఇల్లు ఇచ్చిండా? ఉద్యోగం ఇచ్చిండా? ఉపాధి కల్పించిండా? పోనీ ఎట్టున్నామని అడిగిండా?
గత బీఆర్ఎస్ పార్టీలో ఎంతో కొంత మెరుగైన నిర్ణయాల వెనకాల ఈటెల రాజేందరే ఉన్నాడని గత ప్రభుత్వాన్ని నడిపించినటువంటి ముఖ్యమంత్రి kcr చెప్పిండు. సన్న బియ్యం etela rajender వల్లనే అని, నిజమైన ఉద్యమకారుడు ఈటెల రాజేందరే అని, నిజంగా జెండా ఓనర్ని అని ఏదైతే అన్నాడో అప్పుడే ఆయన బయటకు పంపించారు తప్పితే ఇట్లా చాలా మందికి ఇంకా నేను అనుకున్న స్థాయిలో నా ప్రజలకు సేవ చేయలేకపోతున్నాను అనే ఉద్దేశంతో etela rajender బయటకు రావడం జరిగింది. జరిగిన తర్వాత జరిగిన పరిణామాలను చూసినాం. ప్రభుత్వం మొత్తం అప్పుడు kcr స్ట్రాంగ్ గవర్నమెంట్, అంతమంది ఎమ్మెల్యేతో ఉన్న ఒక గవర్నమెంట్ మొత్తం కూడా etela rajender మీద పోటీ నిలబడ్డది. etela rajender ఒకవైపు, మొత్తం ప్రభుత్వం ఒకవైపు నిలబడ్డా కూడా etela rajender తట్టుకొని గెలిచిన పరిస్థితి చూసినాం. ప్రజల మద్దతు ఉంది కాబట్టి, ఆయన పోరాటంలో నిజాయితీ ఉంది కాబట్టి, ఆయనే పార్టీలకి బయటకు రావడం కరెక్టే అని చెప్పేసి బీజేపీ పార్టీ నిలబడ్డా కూడా ఆయన గెలిపించారు ప్రజలు, ఆయనకు మద్దతుగా నిలబడ్డారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు వేరు కాబట్టి వేరే రిజల్ట్ వచ్చిండొచ్చు. కానీ etela rajender చేసిన పోరాటంలో, etela rajender చేసిన తెలంగాణ ఉద్యమంలో మీరెక్కడున్నారు సార్? నేను ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా ఖండిస్తున్నా, etela rajender గారికి మద్దతు తెలుపుతున్నాను. ఎందుకంటే ఆయన పోరాటం చేసిండు, ఉద్యమకారుడు, రకరకాల రాజకీయ పరిణామాలనే మారుతుండొచ్చు, గెలుపోవటంలోనే సహజం. కానీ మీరు కూడా ఓడిపోయారు, గెలిచిర్రు, ఇలా ఆయన కూడా గెలుస్తాడు కావచ్చు.
మన పెళ్లికి వచ్చిండా?
అవు
మన సావుకు వచ్చిండా? మంచిగున్నామని మనం ఎప్పుడైనా పలకరించిండా?
హుజురాబాద్ పోయి అడుగు సార్, తెలుస్తుంది.
మరి ఏం అడిగాను ఇవ్వాలి? సిగ్గు లేకుండా ఓటు ఎట్లా అడుగుతాడే మన దగ్గర?
ఎట్లా అడుగుతారు చెప్పు. కాబట్టి మిత్రులారా, ఆయన అనుకున్నట్టున్నాడు పాలమూరు నుంచి
Revanth Reddy గారు మొత్తం మేడ్చల్ మల్కాజ్గిరిలో ఎవరు చచ్చిపోయినా ఊరికినట్టుండి, ఇక కొడంగల్ ఓడిపోగానే అదే పని మీద ఉన్నట్టుండి. ఎవరు చచ్చిపోయినా ఊరుకుడు, ఎవరు లగ్గాల ఊరుకుడు, బుక్కడ తినట్లు చేసినా మరి ఏమన్నా?
వచ్చిన Revanth రెడ్డిని గెలవలే లేదా, ఆయన గెలిపించారు కదా, ఇవాళ నన్ను కూడా గెలిపిస్తారేమో. ఆయనలో నేను ప్రతిపక్షం నుండి ప్రజలతో కొట్లాడి కాబట్టి గెలిపించారు. 10 ఏళ్ళు నువ్వు kcr అధికారంలోనే ఉంటుంది, 2 ఏళ్ల నుంచి మోడీతోనే అధికారంలోనే ఉంటుంది. బీజేపీ నుంచి నిధులు తెస్తా అని చెప్పిండు ఆయన హుజూరాబాద్. ఒకవేళ నిధులు తెచ్చుంటే హుజూరాబాద్లో ఎందుకు ఓడగొడుతుండే etela rajender గారు? నేను ఇవాళ హుజూరాబాద్లో ఓడగొడితే ఈడికి వచ్చి గెలుస్తా నువ్వు ఎట్లా అనుకుంటున్నావు?
నిన్న
గెలవడానికి నేను ఎట్లా అనుకుంటున్నా అర్థమవుతుంది.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నన్ను పట్టుకొని ఈ మల్కాజిగిరికి ఈటల ఏం సంబంధం అంటాడు ఆయన. అర్థం కాలే నాకు. etela rajender అంటాడు ఒక కులానికో ఒక ప్రాంతానికో ఒక మతానికి సంబంధించిన బిడ్డ నాడు. ఈ 22 సంవత్సరాల కాలంలో తెలంగాణ మట్టి బిడ్డగా తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో ఈ స్థాయికి వచ్చిన బిడ్డని చెప్పి నేను అనుకుంటాను. ఎవరి పడితే మీద వాళ్ళ ఎవరి మీద పడితే వాళ్ళ మీదనే, ఏది పడితే అదే. ముందు సప్పట్లు కొట్టాకనే రెచ్చిపోయి మాట్లాడుతూ కొంతమంది ఉంటారు. ముసలి పని కదా ముందు ఉన్నది, ఏం జరగబోతుంది, ఏం హామీలు ఇచ్చిండ్రు, ఏం చేస్తారు అనేది నేను సాక్షిని కదా. ఈ రాష్ట్రంలో తొలి ఆర్థిక మంత్రిగా వచ్చినప్పుడు శూన్యం నుంచి ఒక బడ్జెట్ తెచ్చుకున్నాం. శూన్యం ఈ రాష్ట్రంలో ఎగ్జిస్టెన్స్ లేనప్పుడు ఈ ఆదాయం ఏందో, ఈ ఖర్చు ఏందో, ఈ కథ ఏందో తెలియనాడు నేను ఒక 5 సంవత్సరాల కాలం పాటు ఆర్థిక మంత్రిగా పనిచేశాను. ఈనాడు ఈ ఆర్థిక స్థితి ఏముందో ఏం కాగలదో చెప్పగలిగేటువంటి సత్తా మాత్రం నాకు ఉన్నది. కానీ 3 నెలలకే ఎవరి మీద నేను విమర్శ చేయకూడదు కాబట్టి
అది ఆయన హుందాతనం అది. ఎందుకంటే ఒక్కసారి కూడా మంత్రిగా కూడా చేయని అడ్మినిస్ట్రేషన్ తెలియని మీరు ముఖ్యమంత్రి అయ్యారు, ఒక సంతోషం, మీకు అవకాశం వచ్చింది, కొట్లాడిరు, ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన అన్నిసార్లు మంత్రిగా చేసిన వ్యక్తి, అడ్మినిస్ట్రేషన్ చేసిన వ్యక్తి, తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవహారాలు తెలిసిన వ్యక్తి, ఆర్థిక మంత్రిగా పనిచేసిన వ్యక్తిని పట్టుకొని ఆయన ఏం చేస్తాడు, ఓట్లు వేస్తారా, గెలిపిస్తారా? మల్కాజ్గిరికి ఆయనకే సంబంధం? ఎస్, రాష్ట్రం మొత్తానికి ఆయనకు సంబంధం ఉంది. ఎందుకంటే ప్రత్యేక రాష్ట్రంలో ఆయన పాత్ర కీలకమైన పాత్ర కాబట్టి రాష్ట్రంలో ఎక్కడికి పోయినా కూడా నిలబడే అవకాశం ఆయనకు ఉంది, గెలిపించే అవకాశం కూడా ఉన్నాయని చెప్పేసి కూడా మల్కాజ్గిరి ప్రజలు చెప్తున్న పరిస్థితి.
నా మొత్తం రాజకీయ జీవితంలో నేను ఎవరి మీద, ఏ నాయకుడి మీద కానీ ఏ పార్టీ మీద కానీ వ్యక్తిగతమైనటువంటి దూషణ చేయలేదు.
ఇంకేమంటున్నాం, మొన్న మొన్ననే అధికారులకు వచ్చిన 4 రోజులు అవకాశం ఇస్తా అంటుండు.
నేను సంస్కారం ఉండేది. ఏ పొలిటికల్ లీడర్ చాలా ఎవాల్వ్ అయి ఉండాలి తప్ప అందరికంటే ఉన్నతంగా ఉండాలి తప్ప సంకుచితంగా ఉండేవాడు పొలిటికల్ లీడర్ కాదు నా దృష్టిలో. దురదృష్టవశాత్తు సరే రకరకాల వ్యక్తులు రావచ్చు పోవచ్చు, కానీ నేను చాలాసార్లు ప్రవచిస్తూ ఉంటా,
చూడండి, కొంత revanth reddy గారు కొన్ని విషయాలు, ఎందుకంటే పార్టీలకు అతీతంగా ఒక సీనియర్ ఒక అడ్మినిస్ట్రేషన్ చేసిన వ్యక్తి చెప్తున్న విషయాలు ఇవి కూడా వీలైతే revanth reddy గారికి వీడియో పంపించాలి, వినాలి.
చరిత్రలో
ముఖ్యమంత్రి మన etela rajender గారు ఏం చెప్తున్నారు అంటే ప్రజా వ్యవస్థ ఏంది, ప్రజా పాలనలో ఏదైతే రాజ్యాంగ వ్యవస్థలో ఎట్లా మనం మలుచుకోవాలి, ఎట్లా నడుచుకోవాలి, ఎట్లా వ్యవహరించాలి, ఎట్లా మాట్లాడాలని చెప్పేసి కూడా ఆయన చూసి నేర్చుకుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇక ఇష్టం వచ్చినట్టు రాజకీయ విమర్శలు ఉండొచ్చు, పొలిటికల్ గెయిన్ ఎన్నికలు వచ్చినప్పుడు ప్రచారం చేయొచ్చు, కానీ ఆయన ఓటు అడిగే హక్కు లేదనే విధంగా మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదు.
ఒక వ్యక్తి విఫలం కావచ్చు, ఆ విఫలమైతే ఆ వ్యవస్థ ఆ మనిషి చేస్తున్న బిజినెస్ కొలాప్స్ అవుతుండొచ్చు, ఆ కుటుంబం కొలాప్స్ అవుతుండొచ్చు. కానీ పొలిటికల్ లీడర్ కనుక సంకుచిత వాడైతే, పొలిటికల్ లీడర్ కనుక వాళ్ళు తెలివి లేని వాళ్ళైతే, డైరెక్షన్ లేని వాళ్ళైతే వ్యవస్థ కూలిపోద్దని నమ్మేవాడిని నేను ఒకరిని. అందుకని నేను అలాంటి చిన్న కురుస నాయకుల గురించి నేను మాట్లాడాను. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను, తనది కాకపోతే ఏదైనా చేయాలన్నట్టుగా ఇవాళ ఏది పడితే ఆ హామీలు ఇచ్చిండ్రు. నాకు తెలిసి తెలంగాణ ప్రజలకి congress పార్టీ ఇచ్చిన హామీల గురించి రాసుకున్నాడు తెలియదు. ఇప్పుడు ఇన్ని ఉన్నాయని, ఇన్ని హామీలు ఇచ్చినా అని చెప్పి ఇవాళ విన్న మనకు కూడా తెలిసే ఆస్కారం కూడా లేదు. అయినా
సో ఇబ్బడి ముబ్బడిగా ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చారని చెప్పేసి etela rajender చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే తెలంగాణ ఆర్థిక పరిస్థితి ఏంది, ఆర్థికంగా తెలంగాణ ఎట్లా ఉందని తెలిసిన వ్యక్తిగా ఇన్ని హామీలు నెరవేర్చే అవకాశం లేదని అయితే etela rajender గారు చెప్తున్నారు. అది రాంగ్ అని కావాలంటే మీరు ప్రూవ్ చేయాలి, ఎందుకంటే మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చి అప్పుడు మాట్లాడాలి. అంతేగాని ముందుగానే మీకు ఓటు అడిగే హక్కు ఎట్లుంది, మల్కాజ్గిరికి నీకేం సంబంధం అని మాట్లాడే వ్యాఖ్యలు అయితే కరెక్ట్ కాదు revanth reddy గారికి. సో ఇది etela rajender గారు మాట్లాడుతున్న మాటలు.